Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విద్యుత్ మీటర్ రీడర్స్ కు ఉద్యోగ భద్రత కల్పించాలి. జిల్లా గౌరవాధ్యక్షుడు కోనాల భీమారావు. విద్యుత్ మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత కల్పించి నెలవారీ వేతనాలు చెల్లించాలని విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ జిల్లా గౌరవాధ్యక్షుడు కోనాల భీమారావు డిమాండ్ చేశారు. విద్యుత్ మీటర్ రీడర్స్ తమ సమస్యలు పరిష్కారం కోరుతూ భీమవరం Collectorate నందు జిల్లా రెవెన్యూ అధికారి బి శివనారాయణ, విద్యుత్ శాఖ Bhimavaram division superintendent engineer P ఉషారాణిలకు వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా Bhimavaram meter readers union Bhimavaram division అధ్యక్షుడు పెనుమాక జాకబ్ మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలకు పైగా విద్యుత్ రీడర్స్గా పనిచేస్తున్న కార్మికుల ఉపాధి భద్రతకు విద్యుత్ శాఖ అడిషనల్ సెక్రటరీ సిఎండీలు ఇచ్చిన మినిట్స్ ఆదేశాలు అమలు చేయాలన్నారు. రాష్ట్రంలో నాలుగు వేల మంది విద్యుత్ రీడర్స్ న్యాయమైన సమస్యలు పరిష్కారం కోరుతూ ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో విజయవాడ ధర్నా చౌక్ నందు ధర్నాలు నిర్వహిస్తున్నారన్నారు. అప్పటికీ తమ సమస్యలకు పరిష్కారం చూపకపోతే ఫిబ్రవరి రెండు నుంచి రాష్ట్ర వ్యాప్త సమ్మెకు సమాయత్తమవుతామన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ నాయకులు K Satya Sambasivarao, K Balaji, K Ramana, G Chintaiah, B B Nageswararao, K Veeraswamy, K Raju, B Suvarnaraju, C H Srinivasarao, K Venkataramana, K Chandrasekhar, A I T U C నాయకులు ఎం సీతారాం ప్రసాద్, సికిలే పుష్పకుమారి తదితరులు పాల్గొన్నారు.
రేపు ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి.
మీటర్ లేదా ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి.
ఏఐటీసీ ఏఐటీసీ
జిందాబాద్. జిందాబాద్. ఏఐటియుసి ఏఐటియుసి పరిష్కరించాలి విద్యుత్ మీటర్ రీడర్ల సమస్యలు. విద్యుత్ మీటర్ రీడర్ల సమస్యలు ఇవ్వాలి. విద్యుత్ మీటర్లు నెల నెల వేతనాలు, ఎస్క్రో ద్వారా నెల నెల వేతనాలు పరిష్కరించాలి. విద్యుత్ మీటర్ రీడర్ల సమస్యలు, విద్యుత్ మీటర్ రీడర్ల సమస్యలు కల్పించాలి. విద్యుత్ మీటర్ రీడర్లకు ఉపాధి, విద్యుత్ మీటర్ రీడర్లకు ఉపాధి. జిందాబాద్ ఏఐటియుసి, ఏఐటియుసి. విద్యుత్ శాఖలో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి విద్యుత్ మీటర్ రీడర్లుగా పనిచేస్తున్నటువంటి రీడర్ల యొక్క న్యాయమైన సమస్యల పరిష్కారం కోరుతూ ఈరోజు జిల్లా Collectorate భీమవరంలో జిల్లా రెవెన్యూ అధికారి వారికి వినతిపత్రం ఇచ్చాం. అలాగే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి సూపరింటెండెంట్ ఇంజనీర్ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళ స్మార్ట్ మీటర్లు వస్తున్నటువంటి సందర్భంలో వీళ్ళ సుదీర్ఘకాలంగా విద్యుత్ మీటర్లుగా పనిచేస్తున్నటువంటి రీడర్ల యొక్క ఉపాధి ప్రశ్నార్థకంగా మారింది. దీనిపైన విద్యుత్ శాఖ ఉన్నతాధికారులతో అనేక సందర్భాల్లో యూనియన్ పరంగా సమావేశమై ఆ సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్లిన సందర్భంలో నాలుగు సార్లు ఆదేశాలు ఇచ్చి జీవోలు ఇచ్చి మినిట్స్ ఇచ్చారు. దాంట్లో ఎవరైతే స్మార్ట్ మీటర్ల నుంచి ఉపాధి కోల్పోతున్నటువంటి విద్యుత్ మీటర్ రీడర్లు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి విద్యుత్ సబ్స్టేషన్లో హెల్పర్లుగా, ఆఫీస్ బాయ్స్గా లేకపోతే వెహికల్స్కి సంబంధించినటువంటి డ్రైవర్స్గా వివిధ రకాల్లో అకామిడేట్ చేసి వాళ్ళు ఉపాధి కల్పిస్తామని చెప్పి మినిట్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగనే వీళ్ళకి సంబంధించి ప్రతి నెల నెల సక్రమంగా వేతనాలు ఇచ్చేదానికి ఎస్క్రో ద్వారా వేతనాలు ఇస్తామని చెప్పి మినిట్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ రాష్ట్ర స్థాయిలో విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి మినిట్స్ సైతం గత ఐదారు నెలల కాలంగా అమలుకు నోచుకోవట్లేదు. అందుకని వాళ్ళ విద్యుత్ మీటర్ల యొక్క సమస్య చాలా తీవ్రంగా ఉంది. గత ఇరవై ఇరవై ఐదేళ్లుగా రీడర్లుగానే దీని మీదనే ఆధారపడి వీళ్ళ ప్రభుత్వానికి అనేకమైనటువంటి సేవలు అందించారు. వీళ్ళ స్మార్ట్ మీటర్ల పేరుతోటి వీళ్ళని రోడ్డు మీదకి నెట్టేసేటువంటి పరిస్థితికి ప్రభుత్వం పూనుకోవడం అత్యంత దారుణమైనటువంటి అంశం. వీరి యొక్క ఉపాధికి భద్రత కల్పించాలి. వీరికి ఉన్నటువంటి విద్యుత్ శాఖలో ఇవాళ ఉన్నటువంటి ఆఫీస్ సైట్స్లో కానీ, సబ్స్టేషన్స్లో కానీ, ఇతర ఆఫీస్ బాయ్స్గా కానీ, లేకపోతే అటెండర్స్గా కానీ, డ్రైవర్స్గా కానీ ఏదైతే అకామిడేట్ చేస్తామని చెప్పి ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారో వాటిని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి వీళ్ళ వేతనాలు సక్రమంగా చెల్లించాలని, వీరి ఉపాధికి నష్టం లేనటువంటి పద్ధతిలో వీళ్ళకి ఉపాధి కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేకపోతే కనుక ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె కూడా సమాయత్తం అవడానికి మేము సిద్ధపడతా ఉన్నాం. అందుకని అట్లాంటి పరిస్థితులు అనివార్యం కాకముందే, వీళ్ళ సమ్మెకి వెళ్ళేటువంటి పరిస్థితి రాకముందే ప్రభుత్వాలు మా సమస్యల్ని మానవతా దృక్పథంతో పరిశీలించి ఈ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.